జాతీయ అధ్యక్షులు వేం వేముల వెంకటేష్ గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు జిల్లా కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి గౌరవ అధ్యక్షులుగా కొమ్మురాజుల ఐలయ్య గారు, జిల్లా సిరిసిల్ల నియోజకవర్గం ఇన్ఛార్జిగా దారంగుల ఎల్లయ్య గారిని, అధ్యక్షులు వేముల వెంకటేశం గారు జిల్లా అధ్యక్షులుగా నాకు ఈ బాధ్యతలు అప్పగించినట్టు అప్పగించినందుకు మరొకసారి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ జిల్లా కార్యవర్గాన్ని కూడా మరొకసారి కూడా తెలియజేస్తా ఉన్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అది కూడా ఆలోచన చేస్తామని చెప్పి మీ సందర్భంలో తెలియజేస్తాం. ఎందుకంటే సంఘాన్ని బలోపేతం చేసి మరి అన్ని రంగాల్లో ముందుకు పోయే విధంగా మేమందరం కూడా ఐకమత్యంతో ఇప్పుడే ఇప్పుడే ముందుకు వెళ్తామని చెప్పినాం. మమ్మల్ని కూడా కొన్ని పార్టీలు గుర్తించాలని చెప్పి ఈ సందర్భం కూడా తెలియజేస్తా ఉన్నాం. త్వరలో గ్రామ స్థాయి నుండి మండల స్థాయి వరకు, జిల్లా స్థాయి వరకు కమిటీలన్నీ కొత్త కమిటీ వేసి సంఘాన్ని బలోపేతం చేసే బాధ్యత మేము ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా తీసుకునే బాధ్యత తీసుకుంటాం. సంఘానికి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ప్రకటించిన పేర్లు అందరూ కూడా సంఘానికి ఏ సమస్య వచ్చినా వారికి ముందుండి పనిచేసేటువంటి బాధ్యత ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా తీసుకోవాలని చెప్పి మరొకసారి కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటేనే మొన్నటి మొన్న ఆయన చనిపోవడం వల్ల మళ్ళీ మా ఎస్టీ జాబితాలు అన్నీ కూడా వెనుకబడిపోయే పరిస్థితి ఉంది. మరి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మా హోటళ్ళ సమస్యలు కూడా గుర్తిస్తాడని ఆశాభావం కూడా వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మాకు ప్రధానమైన డిమాండ్ ఎస్టీ జాబితాలో చేర్చాలనేటువంటి ఆలోచన ఒకటి ఉంది. మరి కాంట్రాక్ట్ చేసుకున్నటువంటి వాళ్ళకి అందరూ కూడా ఈ ఈఎం ట్వంటీ పర్సెంట్ ఈఎంటీ లేకుండా మా సొసైటీ కల్పించాలని చెప్పి కోరుతా ఉన్నాం. మైనింగ్లో కూడా రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే చాలా రంగాల్లో కూడా ఎన్ని వడ్డీలందరూ కూడా వెనుకబడిపోయి ఉన్నారు వెనుకబడిపోయి ఉన్నారు. ఇప్పటికైనా మరి ఈ మన కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని గుర్తించి ముందుకు తీసుకువెళ్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. అలాగే కాంగ్ వడ్డెర సంఘాన్ని గ్రామ స్థాయి నుండి మండల స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు ప్రతి ఒక్క సమస్యను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకు ప్రధాన కార్యదర్శిగా, జిల్లా కార్యదర్శులుగా వేముల రాములు గారిని, సహాయ కార్యదర్శిగా జిల్లా సహాయ కార్యదర్శి బల్లభ శ్రీనివాస్ గారిని, జిల్లా సమితి కార్యదర్శిగా గండికోట రమేష్ గారులను రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు అందరినీ కూడా నియమించడం జరిగింది. జిల్లా ఎమ్మెల్యే are Srinivas గారు ఉన్నారు, పొన్నం ప్రభాకర్ బీసీ మంత్రిగా ఉన్నారు, అలాగే శ్రీధర్ బాబు గారు మా జిల్లా మన మినిస్టర్గా ఉన్నారు. ఈ వడ్డెర్ల సమస్యలు ప్రతి విషయం కూడా వారికి దృష్టికి తీసుకుపోయి మా సమస్యలపై కూడా స్పష్టంగా వారి దృష్టికి తీసుకుపోయి మాకేం కావాలో ఏమేం కావాలో అందరూ కూడా చర్చించి వారి దృష్టికి తీసుకుపోతాం. వారు కూడా మాకు మేలు చేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాం. ఎందుకంటే రాజకీయంగా అన్ని పార్టీలు కూడా వాడుకొని వడ్డీలను కూడా వదిలేసే పరిస్థితి ఉంది. గత నలభై యాభై సంవత్సరాల నుండి ఎస్టీ జాబితాలో చేర్చాలని చాలా రోజుల నుండి మేము డిమాండ్ చేసినప్పటి చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా మరి ప్రభుత్వం గుర్తించి మరి వడ్డెర్లను ఎస్టీ జాబితాలో చేర్చలేదు. ఆనాడు ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మరి తీర్మానం చేసి మరి పార్లమెంటుకు పంపించినటువంటి ఆ రోజు మరి.
ఇచ్చేంత వరకు సుగా ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వాన్ని ముడ్డి వంచి నడ్డి విడిచి మేము వెనుకబడి పనిచేయించుకుంటామని చెప్పి మా వడ్డెర్లకు రావాల్సినటువంటి హక్కులు అన్నీ సుగా సాధిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే మా జా జాతీయ అధ్యక్షుడు వేముల వెంకన్న గారు ఏదైతే జిల్లా అధ్యక్షుడు నాయకత్వం నూతనంగా ఎన్నుకున్నటువంటి నాయకత్వాన్ని ఏదైతే వాళ్ళ నాయకత్వం ప్రజలు ఈ వడ్డెర్లో ఉన్నటువంటి ఒమ్మును సొమ్ము చేయకుండా వాళ్ళను నిదానంగా పనిచేసే విధానంగా వాళ్ళు ఎమ్మటుండి సుగా మేము సుగా పనిచేస్తామని చెప్పి గతంలో మేము సుగా రాష్ట్ర కమిటీలో ఉండి పనిచేసినటువంటి అనుభవాలు మాకు ఉన్నాయి. ఇప్పుడు సుగా ఈ ఈ సందర్భంలో వాళ్ళ వడ్డెర్ల హక్కులను అన్నింటినీ సుగా ఈ రాష్ట్ర రాష్ట్ర అధికార దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ సుగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాం. బీసీ మంత్రులు కావచ్చు, శ్రీధర్ బాబు గారు కావచ్చు, పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, ఇలా యాదిసి మన జిల్లాలో ఉన్నటువంటి యాది సీనన్న గారు ఏదైతే ఎమ్మెల్యేగా ఉన్నారో ఆయన ఒక ప్రభుత్వ విప్పు ఆయన ఏదైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ దృష్టికి సుగా మేము తీసుకెళ్ళి గతంలో సుగా తీసుకుపోవడం జరిగింది. ఇప్పుడు సుగా తీసుకెళ్ళి ఈ వడ్డెర్లను ఎస్టీ జాబితాలో చేర్చేంత వరకు సుగా వాళ్ళ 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 ఎమ్మట మేము ఉద్యోగాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే నూతనంగా ఎన్నుకున్నటువంటి మా గతంలో అనుభవం ఉన్న అటువంటి సూర దేవరాజన్న గారు ఈ ఈ మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా జాతీయ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో వేముల వెంకటేష్ అన్న గారు ఆయన జిల్లా అధ్యక్షునిగా చేసినందుకు ఆయనకు సుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మా జిల్లా నాయకత్వానికి సుగా వాళ్ళకు సుగా అందరికీ ఆయన విన్నంటూ ఉంటూ బాగా పనిచేయాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ, అంతేకాకుండా మా వడ్డెర్లను అందరినీ సుగా.